యేసుక్రీస్తు ప్రభు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ దినము దేవుడి వాక్యం మనం జ్ఞాపకం చేసుకుందాం. కీర్తనల గ్రంథం 22వ అధ్యాయము కొన్ని మాటలు చదువుకుందాం. నా దేవా, నా దేవా, నీవు నన్ను ఎలా విడనాడితివి? నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవు ఎలా దూరముగానున్నావు? నా దేవా, పగలు నేను మొర్రపెట్టుచున్నాను, రాత్రి వేళ నేను మౌనముగా ఉండలేవు, అయినను నీవు నాకు ఉత్తరం ఇయ్యకున్నావు. హల్లెలూయా. ఇక్కడ దావీదు అరణ్యమందు ఆయన పాడుతున్నాడు. ఎందుకు? నిత్యము ఆయన సౌలు చేత తరమబడుచున్నాడు. అరణ్యంలో నానా విధములైన బాధలను పడుచున్నాడు. కాబట్టి దేవుణ్ణి అడుగుచున్నాడు, నా దేవా, నా దేవా, నన్ను ఎలా చేయి విడిచితివి? నన్ను రక్షింపక నా ఆర్తధ్వని నువ్వు ఎలా వినక ఉన్నావు? ఎలా నువ్వు నాకు దూరంగా ఉన్నావు అని అంటున్నాడు. అని శ్రమ వచ్చి ఉన్నది ఇక్కడ అంటాడు. ఈ అధ్యాయం అంతా చూసినట్లయితే ఇక్కడ కొన్ని వచనాలు చూసుకుందాం. 11వ వచనం, శ్రమ వచ్చి ఉన్నది, సహాయం చేయవాడెవడునూ లేడు, నాకు దూరంగా నుండకుము అని వేడుకుంటున్నాడు. అని ఏమంటున్నాడు ఇక్కడ? ఇంకా కింది వరకు చూసినట్లయితే, నా బలము ఎండిపోయి చిల్ల పెంకువలాయను, నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది అని బాధపడుతున్నాడు. బాధపడుతూ బాధపడుతూ ఒక మాట అంటాడు ఆయన ఏమని? ఖడ్గము నుండి నా ప్రాణమును, కుక్కల బలము నుండి నా ప్రాణమును తప్పింపుము. హల్లెలూయా. దేని నుంచి అంటున్నాడు దావీదు రాజు? ఖడ్గము నుండి నా ప్రాణమును, కుక్కల బలము నుండి నన్ను రక్షించుము, నా ప్రాణమును రక్షించుము అంటున్నాడు. ఇక్కడ నా ఖడ్గము నుండి నా ప్రాణమును, కుక్కల బలము నుండి నా ప్రాణమును తప్పించుము. కుక్కలు ఎవరు మనం చూసుకుందాం ఇక్కడ, సరేనా? 25వ కీర్తన 20 వచనం చూసుకుందాం. ఏమని? నేను నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకము, నా ప్రాణమును కాపాడము, నన్ను రక్షించము అని దావీదు దేవుణ్ణి మొర్రపెడుచున్నాడు. ఏమని? నేను నీ శరణుజొచ్చి ఉన్నాను ప్రభువా, నన్ను సిగ్గుపరచకు. దేవా, నా ప్రార్థన వినట్లేవు, దినరాత్రులు మొర్రపెడుచున్నాను, ఆయనను నేను మానక రాత్రింపగలు నేను అడుగుతున్నా, నాకు ఉత్తరం ఇస్తలేవు నువ్వు. నన్ను ఖడ్గ బలము నుండి నా ప్రాణమును, కుక్కల బలం నుండి నా ప్రాణమును తప్పించు ప్రభువా. శ్రమ వచ్చి ఉన్నది ప్రభువా, రక్షించువాడు ఎవ్వడు లేడు ప్రభువా అని దావీదు రాజు పదే పదే దేవుడి దగ్గర మొర్ర పెడుచున్నాడు. మొర్ర పెట్టేమంటున్నాడు? దేవా, నిన్ను శరణు జొచ్చి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకము, నా ప్రాణమును కాపాడము, నన్ను రక్షించుము అని వేడుకుంటున్నాడు. ఏమని? తన ప్రాణం తనకు ప్రాణంకు హాని ఉన్నది అని, శత్రువుల ఎదుట తను సిగ్గుపడతానని, ఎవరు విడిపించేవారు లేరు. దేవా, నువ్వు మౌనంగా ఉండిన ఎడల నన్ను విడిపించేవారు ఎవరున్నారు? ఎవరు లేరు. నీవు నన్ను విడిపించకపోతే కుక్కల లాంటి మనుష్యులు నా ప్రాణం తీస్తారు. నిన్న శత్రువుల ముందు నేను సిగ్గుపరచబడతాను. కానీ ప్రభువా, నేను శరణుజొచ్చి ఉన్నానయ్యా, నన్ను సిగ్గుపడనీయకము, నా ప్రాణమును కాపాడము అని దావీదు రాజు అడుగుతున్నాడు. అదే కీర్తనల గ్రంథము 43వ అధ్యాయం 1వ వచనంలో చూసుకుందాం. దేవా, నాకు న్యాయము తీర్చుము, భక్తి లేని జనముతో నా వాజ్యమున వాజ్యమాడు, నా పక్షమున, సారీ, దేవా నాకు న్యాయము తీర్చుము, భక్తి లేని జనముతో నా పక్షమున వాజ్యమాడము, కపటము కలిగి దౌర్జన్యము చేయు వారి చేతిలో నుండి నీవు నన్ను విడిపించుదు. హల్లెలూయా. దేని నుంచి ఇక్కడ అంటున్నాడు? దేవా నాకు న్యాయం తీర్చు, నా శత్రువులు నన్ను తరుముచున్నారు ప్రభువా, నన్ను తరుముచున్నారు, కుక్కలా తరుముచున్నారు నన్ను ప్రభువా, నన్ను కుక్కల బలం నుండి విడిపించుము. భక్తి లేని జనముతో నా పక్షమున వాద్యమాడు. ఎవరితో? నా పక్షము అంటే దావీదుతో వాద్యమాడు వారు ఎవరు ఆడుతున్నారు? భక్తి లేని జనము. ఎలా ఆడుతున్నారు? దౌర్జన్యము చేయుచు. అంటే దౌర్జన్యము అంటే అన్యాయంగా ఒకడి మీద పడడము, అన్యాయంగా ఒకటి సొత్తు లాక్కోవడము, అన్యాయంగా ఒకరిని తరమడము, అన్యాయంగా ఒకరిని కృంగదీయడము, అన్యాయము ప్రతీది. కాబట్టి దాన్ని దౌర్జన్యము అని అంటాము. దౌర్జన్యము చేయుచున్నారు. భక్తి లేని జనముతో నా పక్షంగా వాద్యమాడు తండ్రి, నన్ను విడిపించు. కపటము కలిగి కపట ఆలోచనలు కలుగుతారు. ఎలా కపట ఆలోచనలు అంటే ఏదో విధంగా వారిని పట్టాలి అని ఆ కపట ఆలోచనలు ఏదో విధంగా నాశనము చెయ్యాలని కపటముగా ఆలోచిస్తారు. వాళ్ళు ఏ రీతిగా తప్పించుకొనకూడదని ఆలోచిస్తారు. అటువంటి వారిని దావీదు అంటున్నాడు, కపటము కలిగి దౌర్జన్యము చేయి వారి చేతిలో నీవు నన్ను విడిపించుదువు ప్రభువా. నీ ఒక్కడవే భక్తి లేని జనమును, భక్తి లేని జనము మధ్యలో దౌర్జన్యము చేరు వారి చేతిలో నుండి నన్ను విడిపించుటకు నీ ఒక్కడవే నాకున్నావు, నీ ఒక్కడవే నాకు న్యాయము తీర్చగలవు. ఈ సమాజం ఎవరు నాకు న్యాయము తీర్చదు ప్రభువా. ప్రభువా నన్ను కాపాడు, నా చేయి విడువకు, నాకు శ్రమ వచ్చి ఉన్నది, నన్ను రక్షించువాడు ఎవడు లేడు ప్రభువా. ఖడ్గ బలము, ఖడ్గం నుండి నా ప్రాణమును, కుక్కల బలం నుండి నా ప్రాణమును కాపాడము ప్రభువా, నన్ను రక్షించు, నేను శరణు జొచ్చి ఉన్నానయ్యా. నా తండ్రి, నీకు నేను శరణు జొచ్చి నీకు మొర్ర పెడుతున్న, నాకు న్యాయము చేయము. భక్తి లేని జనముతో నా పక్షంగా నువ్వు వాద్యమాడు, నేను వారితో ఆడలేను వాద్యం, ఎందుకంటే వారు భక్తిహీనులు, బుద్ధిహీనులు కాబట్టి వారితో నాకు అవసరం లేదు. నీకు అప్పచెప్తున్నా నా యుద్ధము, నా వాద్యం నువ్వాడు. కపటము కలిగి దౌర్జన్యం చేయి వారి చేతులను నన్ను విడిపించు ప్రభువా, కేవలం నువ్వు ఒక్కడవే విడిపించగలవు అని దేవుడికి దావీదు మొర్రపెడుచున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు? కీర్తనల గ్రంథము 59:2 చూసినట్లయితే ఏమంటున్నాడు? పాపము చేయి వారి చేతిలో నుండి నన్ను తప్పింపుము, రక్తపారాధుల చేతిలో నుండి నన్ను రక్షింపుము. హల్లెలూయా. ఇక్కడ గమనిద్దాం, కుక్కలు ఎవరు, శత్రువులు ఎవరు అనేది ఖడ్గం ఎలా దూస్తున్నారు అనేది. పాపము చేయి వారి చేతిలో నుండి నన్ను తప్పింపుము, రక్తపారాధుల చేతిలో నుండి నన్ను రక్షింపుము. ఎలా? వాళ్ళు రక్తము కారేట్లు బాధ పెట్టగలుగుతారు, అటువంటి ప్రజలు ఉన్నారు. ఎవరు వాళ్ళు? పైన వచనం, పాపము చేయి వారి చేతుల నుండి. పాపము చేయి వారే ప్రజల్ని తరుముతారు, పాపము చేయి వారే అన్యాయంగా దౌర్జన్యం చేస్తారు. భక్తిహీనులు మాత్రమే ఇతరులపైన కపటముగా ఆలోచిస్తారు. మరి మనం ఎలా ఉన్నాం? కపటము కలిగి ఇతరులపైన ఆలోచన చేస్తున్నామంటే మన భక్తిహీనులం, దౌర్జన్యము చేస్తున్నామంటే భక్తిహీనులం, మనము ఇతరులను హింస పెట్టి తరుముచున్నాము అని అంటే మనము పాపములో ఉన్నవారం. మనం విడిపించలేకపోతున్నాం కదా.
అటువంటి కార్యాలు చేయలేకపోతున్నాం కాబట్టి ఎలా భక్తి పరులమవుతాం? కాబట్టి మనము భక్తిహీనులము. అక్కడ అంటున్నాడు, పాపము చేయవారి చేతులు నన్ను విడిపించు ప్రభువా, విడిపించు వారు పాపాత్ములు అని దావీదు రాజు అంటున్నాడు. అదే కీర్తనల గ్రంథము 71:14 చూసుకున్నట్లయితే ఇక్కడ దేవుడు వాక్యం ఏమంటున్నది? నేను ఎల్లప్పుడూ నిన్ను కీర్తింతును, మరి ఎక్కువగా నిన్ను కీర్తింతును ప్రభువా, నన్ను విడిపించు. ఆయన ఒప్పుకుంటున్నాడు. ఏమని? నేను వారి నుంచి నన్ను విడిపించు, నా ప్రాణమును కాపాడు, నా జీవితకాలం అంతా నిన్ను స్తుతిస్తాను, నేను ఎల్లప్పుడూ నిన్ను కీర్తిస్తా ప్రభువా, నేను మరి ఎక్కువగా నిన్ను స్తుతిస్తా, నన్ను రక్షించు ప్రభువా, నన్ను రక్షించు అని అంటున్నాడు. ఇంకో స్థలంలో కూడా దావీదు చూసినట్లయితే అంటాడు, మను నిన్ను స్తుతించినా అవి నీ కార్యముల గురించి వివరించిన ప్రభువా, నేను రాగల తరాలకు నిన్ను గురించి నేను చెప్తా, నీ కార్యముల గురించి వివరిస్తా, నన్ను బ్రతికించు ప్రభువా అని కూడా దావీదు కీర్తనలోనే దావీదు గారు మాట్లాడుతూ ఉంటాడు. అదే కీర్తనల గ్రంథము 119 అధ్యాయము 134వ వచనంలో చూసినట్లయితే, నీ ఉపదేశములను నేను అనుసరించినట్లు మనుషుల బలాత్కారము నుండి నన్ను విమోచింపు. హల్లెలూయా. ఎలా నేను నీ వాక్యమును అనుసరించి, ఎలానట నీ ఉపదేశమును నేను అనుసరించినట్లు, నేను నీ వాక్యమును అనుసరించినట్లు, నీ మాటలను అంగీకరించినట్లు మనుష్యుల బలాత్కారం నుండి నన్ను తప్పించు. వాళ్ళు ఎలా బలాత్కారులు అయింటున్నారు, ఎలా పట్టుతున్నారు, ఎలా తరుముచున్నారు, ఎలా వేధిస్తున్నారు నన్ను, నా పైన అనేకమైన రంకెలు వేస్తున్నారు ప్రభు వాళ్ళు. వారి చేతుల నుంచి నీవు నన్ను విడిపించుము, విడిపించుమని బ్రతిమలాడుకుంటున్నాడు. అదే కీర్తనల గ్రంథం 141వ అధ్యాయంలో చూసినట్లయితే, 1వ వచనంలో చూసినట్లయితే, యెహోవా దుష్టుల చేతిలో నుండి నన్ను విడిపింపుము, బలాత్కారము చేయి వారి చేతిలో నుండి పడకుండా నన్ను కాపాడము అని వేడుకుంటున్నాడు. మనం జాగ్రత్తగా గమనిద్దాం. ఏమని? దుష్టులు, బలాత్కారులు అని అంటున్నాడు. పాపము చేయువారు, భక్తిహీనులకు అటువంటి పేర్లు కలవు. ఎటువంటి పేర్లు కలవు భక్తిహీనులకు? ఇటువంటి పేర్లు. ఏమని? దుష్టులు, పాపము చేయువారి చేతిలో పడకుండునట్లు నన్ను తప్పింపుము తండ్రి. సృష్టించిన సృష్టికర్త చేతిలో పడటము నాకు శ్రేష్టము. సృష్టించిన చేతిలో పడాలి కానీ పాపాత్ముల చేతిలో నేను పడకూడదు ప్రవ్వా అని ఇక్కడ కీర్తనల గ్రంథంలో దావీదు గారు అంటున్నాడు. 143:9 వచనంలో చూసినట్లయితే, యెహోవా నేను నీ మరుగుజొచ్చి ఉన్నాను, నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపింపు. హల్లెలూయా. ఎక్కడి నుంచి? యెహోవా నేను నిన్ను మరుగుజొచ్చి ఉన్నాను కాబట్టి నీ చాటున నేను జాగుంటున్నాను ప్రభువా, నన్ను శత్రువుల చేతిలో నుండి విడిపించుము. శత్రువులను ఎలా ఎంచుతున్నాడు దావీదు? బలత్కారులుగా, దౌర్జన్యము చేయువారు, కపటస్తులు, భక్తిహీనులు, ఇటువంటి అన్ని రకాల కలిగిన వారు కుక్కల కంటే హీనము కాదా? కుక్కల విషయమై మీరు జాగ్రత్తగా ఉండుడి అని దేవుడు వాక్యం కూడా సెలవిస్తుంది అని ఇక్కడ అంటున్నాడు. ఏమని? యెహోవా నేను నీ మరుగుజొచ్చి ఉన్నాను, నా శత్రువుల చేతిలో నన్ను విడిపింపుము అంటున్నాడు. అదే రీతిగా అంటాడు 144:11 ఏమంటాడు? నన్ను తప్పింపుము, అన్యుల చేతిలో నుండి నన్ను విడిపింపుము, వారి నోరు వట్టి మాటలాడుచున్నది, వారి కుడి చేయి అబద్ధముతో నిండి ఉన్నది. హల్లెలూయా. నన్ను తరుమగా ఖడ్గము చేత నన్ను చంపుటకు రాగా నన్ను వేధిస్తుండగా వారు దేంతో నిండుకున్నారంటే నన్ను తప్పింపుమా, అన్యుల చేతిలో నుండి నన్ను తప్పించు. వారు అన్యులు, వారు భక్తి పరులు కారు, వారు పాపాత్ములు, వారు దౌర్జన్యము చేయువారు ప్రభువా. వారి నోరు వట్టి మాటలాడుచున్నది, నిజం పలకడం లేదు, ఊరికనే ఇట్లా వట్టి మాటలు అబద్ధములాడుచున్నారు వారు వారి కుడి చేతిలో అబద్ధము కూడి ఉన్నదట. వారి కుడి చేతిలో ఏం పట్టుకున్నారు వాళ్ళు? అబద్ధము, సత్యము లేదు. అటువంటి జనులకు నన్ను అప్పజెప్పకు. నీతిమంతుడా, నీ హస్తముల చేత నన్ను పట్టుకో, నీ చేతితో నన్ను నడిపించు, విడిపించు. నేను నీ ఉపదేశం అనుసరించి నిన్ను మరి ఎక్కువగా కీర్తిస్తాను ప్రభా. నన్ను విడిపించు, నాకు సహాయము చేయి ప్రభా. దౌర్జన్యము చేయి వారి చేతిలో నుండి నన్ను విడిపించుము, అన్యాయము చేయి వారి చేతిలో నుండి నన్ను విడిపించుము ప్రభా. బలత్కారుల పట్టు నుండి నన్ను విడిపించుము అని దావీదు రాజు పదే పదే దేవుణ్ణి ఇక్కడ అడుగుచున్నాడు. అడిగి ఏమంటున్నాడు? 22వ అధ్యాయం 22వ అధ్యాయము 22వ వచనంలో, నీ నామమును నా సహోదరులకు ప్రచురపరచెదను, సమాజ మధ్యను నేను నిన్ను స్తుతించెదను. ఇలా నన్ను నీవు కాపాడితే నేను నిన్ను ఎలా స్తుతిస్తానంటే, నీ నామమును నా సహోదరులకు ప్రచురపరిచెదను, సమాజం మధ్య నేను స్తుతిస్తా ప్రభా. ఇలా కొండల్లో, గుట్టల్లో, లోయల్లో నేను ఇన్ని శ్రమలలో ఉండి దాగి దాగి నిన్ను స్తుతిస్తున్నాను కదా, రేపు నీవు నాకు కార్యం చేయి ప్రభా, విడిపించు, నన్ను రక్షించు. ఇటువంటి ప్రజల నుంచి నువ్వు నన్ను రక్షించి విడిపిస్తే నేనేం చేస్తా? నీ నామము నా సహోదరులందరికీ ప్రచురం చేస్తా. అదే కాకుండా సమాజం మధ్యలో నేను నిన్ను స్తుతిస్తా ప్రభా. అంతటి కృప నాకు ఇయ్యవా, అంతటి సహాయము నాకు చేయవా, నన్ను విడిపించు, నన్ను విడిపించు అని దావీదు మొర్ర పెట్టుకుంటున్నాడు. మొర్ర పెట్టుకుంటున్నాడు. ఏ విధముగానంటే ఆయన మొర్ర పెట్టడము, దావీదు విడుదల కొరకై ప్రార్థన చేసినట్లు మనం చూస్తున్నాం. దావీదు రాజు ఏమని విడుదల కొరకు దేవుడి సన్నిధిలో ఆయన ప్రార్థన చేశాడు. అటువంటి విడుదల ప్రార్థన మనం చేస్తున్నామా? మనల్ని భక్తిహీనులు తరుముచున్నప్పుడు, అన్యాయంగా మన మీద రంకెలు వేస్తున్నప్పుడు, కపటము ఆలోచన కలిగి దౌర్జన్యంగా మన మీదికి వచ్చినప్పుడు మనం ఎవరిని ఆశ్రయిస్తున్నాం? దయచేసి లోకాన్ని మాత్రం ఆశ్రయించద్దు. లోకంలో ఎక్కడ చూసినా అవినీతి, అన్యాయము, కపటము, భక్తిహీనుల చేతులు, ఎంతటి విషయములైనను నువ్వు ఎప్పుడు చూడకు. నీ పరిస్థితులన్నీ చుట్టూ ఎంత వ్యతిరేకించినను సరే సర్వశక్తి గల దేవుడి చేతిలో పడు. భక్తిహీనుల చేతులను నన్ను విడిపించుము ప్రభువా. వారి పాపం చేయవారి పట్ల నుంచి నన్ను విడిపించుము. చేసిన వాడి చేతిలో పడితే పాడైపోయిన పాత్రను బాగు చేయుటకు దేవుడు సమర్థుడు. ఎందుకంటే కుమ్మరి వారి ఇంటికి వెళ్తే ఇచ్చిపోయిన కుండను మళ్ళా సార్రపిద అదే మట్టిని పెట్టి మళ్ళీ తయారు చేస్తాడు. ఎందుకు? అది బాగు చేస్తాడు. ఎందుకు? అది వాడబడుటకు. అందుకే క్రీస్తు యేసు చేతిలోనే మనం పడ్డామనుకో, దేవుడే మనల్ని బాగు చేస్తాడు, ఆయన రక్షిస్తాడు. ఈ ఆపదలన్నీ తొలగిపోయే వరకు నీ రెక్కల కింద మమ్మల్ని కాపాడు ప్రభా, మేము నీ శరణు జొచ్చి నీ శరణు మరుగై ఉన్న ప్రభా అంటున్నాడు. ఏమని? నేను నీకు మరుగై, నీ రెక్కల కింద మరుగై ఉన్న ప్రభా, నేను దాగి ఉంటున్నా, దాక్కొని ఉంటున్నా ప్రభా. ప్రజలు తరుముతుంటే దాగి ఉంటున్నా, విడిపించు విడిపించు అని వేదన కలిగి ఏడుస్తున్నాడు దావీదు. ఆయన రాజు అవుట కంటే ముందుగా అనుభవించిన శ్రమలలో ఆయన దేవుడి సన్నిధిలో విడుదల కొరకై చేసిన ప్రార్థనగా మనం ఇవి చదువుకున్న వాక్యములన్నీ చూస్తాం. విడుదల కొరకు దావీదు చేసిన ప్రార్థన. కాబట్టి మనము కూడా అట్టి ప్రార్థన చేసి దేవుడు మహిమను పొందుకున్నట్లు ఆయన కృప మనకెప్పుడు తోడై నడిపించునుగాక. ఆమేన్. ప్రైజ్ the lord అందరికీ. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడెక్కడి స్థలాలలో అయితే సువార్త అందడం లేదో దేవుడి మాటలందుటకు మీరు పంపించండి, share చేయండి, like చేయండి. Menohh jesus channel గురించి ప్రార్థించండి. ఈ Menohh Jesus ఛానల్లో మీరు కూడా ఒక పాత్రగా వాడబడుటకు ప్రభు సన్నిధిలో మీరు కూడా పాల్గొనండి. ఆమేన్. Praise the Lord.